Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్ పెద్ద బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే వెళ్తున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. Tirupati market top and top ఐదు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ టమాటా ధరలు క్వాలిటీ ఉంటే కనుక ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ వర్షాలు పడిన దానివల్ల మచ్చకాయలు అలాంటివి రావటం వల్ల కొంచెం రేట్లు అనేది డౌన్ అయినాయి అనమాట. ఈరోజు Tirupati market top and top.